నమస్తే, నేను మధు. T twenty four I N D వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ లేకపోతే న్యూస్ అనుకోవచ్చు. అదేంటంటే మనకి జూన్ ఫోర్టీన్త్ రోజు నైటు ఎఫ్ థర్టీ ఫైవ్ అనే ఒక FighterJet యూకేకి సంబంధించినటువంటిది, రాయల్ ఎయిర్ ఫోర్స్ సంబంధించింది, అది మనకి తిరువనంతపురంలో ల్యాండ్ అయింది అన్నట్టు. ఇదేంటంటే ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది ఒక stealth bomber, stealth fighter jet అన్నట్టు. ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వాళ్ళ మిలిటరీ వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. దాని లాక్హీడ్ మార్టిన్ కంపెనీ వాళ్ళు దీన్ని ఏం చేస్తారు అనేసి అంటే వాళ్ళు వాళ్ళ అలైడ్ కంట్రీస్ ఏదైతే ఉంటాయో వాళ్ళకి ఫ్రెండ్లీ నేషన్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళకి అమ్ముతూ ఉంటారు. కెనడా దగ్గర ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, యూకేకి ఉంది. ఫ్యూ ఆఫ్ the ఎఫ్స్ పాకిస్తాన్ కూడా ఇచ్చినట్టు మనకు తెలుసు ఇంతకుముందు గతంలో. మనకి ఇండియాకి వచ్చేసరికి మనం సుఖోయ్ మీద అంటే రష్యా మీద డిపెండ్ అవుతాం, సేమ్ ఈక్వలెంట్ ఫైటర్ జెట్స్ మనకి. అయితే ఇక్కడ మనకి సబ్జెక్ట్లో వచ్చింది ఏంటంటే ఎఫ్ థర్టీ ఫైవ్ అనే బాంబర్ FighterJet ఫ్లైట్ అన్నది తిరువనంతపురంలో EmergencyLanding అవ్వడం అన్నది ఏంటి అన్నది చెప్దాం. ఇదేంటంటే హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ వేల్స్ అని, అంటే వాళ్ళకి వెజల్స్ ఉంటాయి కదా, నేవీ వెజల్స్ ఉంటాయి, రాయల్ నేవీకి సంబంధించిన వెజలు ఇండియన్ ఓషన్లో వెళ్తున్నప్పుడు రొటీన్ సార్టీస్ చేస్తూ ఉంటారు. అంటే దాంట్లో ఉన్న ఫైటర్ జెట్స్ గాల్లోకి ఎగురుతూ ఉంటాయి, ఎయిర్ టు ఎయిర్ టెస్టింగ్ చేసుకుంటూ ఉంటారు, వాటిలో ఉన్న సిమ్యులేషన్ మెథడ్స్ చూసుకుంటూ ఉంటారు, తర్వాత వాళ్ళ బాంబ్స్ టెస్ట్ చేసుకుంటూ ఉంటారు, మిసైల్స్ టెస్ట్ చేసుకుంటూ ఉంటారు, రొటీన్ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు, స్పైయింగ్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ పార్ట్ ఆఫ్ the అంటే యాక్షన్ జరుగుతున్నప్పుడు ఒక ఎఫ్ థర్టీ ఫైవ్ ఏదైతే గాల్లోకి ఎగిరిందో తర్వాత వెదర్ కండిషన్స్ వల్ల కావచ్చు, తర్వాత లో లో ఫ్యూ ఫ్యూయల్ అని చెప్పేసి అన్ని పైలట్ ఒక డిస్ట్రెస్ కాల్ ఇవ్వడం జరిగింది ఎమర్జెన్సీ కోసం అని చెప్పి. ఒక రెండు మూడు సార్లు ప్రయత్నాలు చేసిన తర్వాత అంటే ఏది తిరిగి మళ్ళీ వాళ్ళ వెజల్ మీద ల్యాండ్ కావడానికి ప్రయత్నం చేసిండు అన్నట్టు ఎఫ్ థర్టీ ఫైవ్ని ఆ పైలట్. అది కుదరలేదు. కుదరకపోతే ఏం చేసిండంటే వాళ్ళు ఎమర్జెన్సీ డిక్లేర్ చేసుకున్నారు. ఎమర్జెన్సీ డిక్లేర్ చేసుకుని ఇండియాకి పర్మిషన్ అడిగినట్టు, మనకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్స్ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందో అక్కడ ల్యాండ్ చేసుకుంటే మనకి అక్కడ వాళ్ళు ఇండియన్ ఓషన్లో మనకున్న దాంట్లో తిరువనంతపురంకి దగ్గరలో ఉన్నారు కాబట్టి తిరువనంతపురంలో ల్యాండ్ అవుతామని చెప్పేసి అని వాళ్ళు పర్మిషన్ అడగడం జరిగింది. దానికి ఇండియా పర్మిషన్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ ల్యాండ్ కావడం జరిగింది. ఇది తిరువనంతపురంలో ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ ల్యాండ్ చేశారు. ఈ ల్యాండ్ అయిన వెంటనే ఏం జరిగిందంటే IndianAirForce ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఎఫ్ థర్టీ ఫైవ్ అంటే ఐఏసిసి అని చెప్పి integrated air commands control system అని చెప్పేసి అండి. మనకి ఏంటంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి మనకి ఎక్కడైతే ఉంటుందో రాడర్స్ ద్వారా మనము మన ఎయిర్ స్పేస్లోకి ఫారెన్ సంబంధించిన విమానాలు కానివ్వండి, లేకపోతే ఎనిమీ ఎయిర్ క్రాఫ్ట్లు కానివ్వండి, లేకపోతే మనకి ఎయిర్ స్పేస్లో పోయే కమర్షియల్ వాటిని కానీ వీటన్నిటిని ట్రాక్ చేస్తూ ఉంటుంది అన్నట్టు ఎయిర్ ఫోర్స్ అన్నది. అది part of the routine network. So Indian air force సంబంధించిన Indian air air space command control centre వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే F six F thirty five అనే దాన్ని we have detected and gave permission to for EmergencyLanding అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాను అన్నట్టు. ఇక్కడ డిటెక్టెడ్ అన్న వర్డ్ అన్నది ఇంటర్నేషనల్గా ఒక అటెన్షన్ తీసుకొచ్చింది అన్నట్టు. ఎందుకంటే ఈ ఎఫ్ ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది స్టెల్త్ బా స్టెల్త్ FighterJet అనేది, స్టెల్త్ మోడ్ అనేది దానికి లో హీట్ ఉండడం వల్ల దాన్ని గుర్తుపట్టడం కానివ్వండి, సౌండ్ తక్కువ ఉండడం, సౌండ్ బ్యారియర్ని బ్రేక్ చేసి వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని గుర్తుపట్టకపోవడము, రాడార్ సిగ్నేచర్ తక్కువ ఉంటుంది కాబట్టి రాడార్లు వాటిని గుర్తించకూడదు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే IndianAirForce వాళ్ళు చెప్పిన దాని ప్రకారం దాన్ని గుర్తుపట్టాము, డిటెక్టెడ్ అనేసి అంటే గుర్తుపట్టినాము అని చెప్పేసి అని చెప్పేసి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే స్టెల్త్ టెక్నాలజీని ఇండియా గవర్నమెంట్ గుర్తుపట్టగలిగిందా అన్నది ఆటోమేటిక్గా క్వశ్చన్ వచ్చింది అన్నట్టు. అయితే ఇప్పుడు వాళ్ళ దేశానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు అనేసి అంటే ఎక్స్పర్ట్స్ వాళ్ళు వాళ్ళు ఇచ్చే ఒపీనియన్ ఏముంటుందంటే, ఇది పీస్ టైం కాబట్టి వారేం లేదు కాబట్టి స్టెల్త్ మోడ్ వాడుండకపోవచ్చు, స్టెల్త్ మోడ్ని ఆఫ్ చేసేసుకొని వీళ్ళు చెప్పుంటారేమో, చెప్తే డిస్ట్రెస్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి ఐఎస్సి అంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళు గుర్తుపట్టారు అని చెప్పి, IndianAirForce వాళ్ళు గుర్తుపట్టారు అని చెప్పేసి అని అనుకుంటా ఉన్నారు అని అని విశ్లేషిస్తూ ఉన్నారు. కానీ ఇండియన్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఎయిర్ ఫోర్స్ సైడ్ మాత్రము గుర్తుపట్టినాము, మేమే గుర్తుపట్టినాము అన్న టైప్లో ఒక స్ట్రాంగ్ వర్డింగ్ అయితే వాడారు. సో ఇది ఒక కాంట్రవర్సీ ఉంది. బట్ స్టిల్ ఏంటంటే ఒకవేళ నిజంగానే కనుక IndianAirForce అంటే మనకు సంబంధించిన కమాండ్ కంట్రోల్ సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో అవి కనుక ఒక స్టెల్త్ జెట్ను కనుక గుర్తుపట్టినాయంటే మన దగ్గర ఉన్న టెక్నాలజీ వరల్డ్ వరల్డ్లో ఉన్న బెస్ట్ కంట్రీస్ టెక్నాలజీ కన్నా కాస్త కూస్త మనం అడ్వాన్స్గా వెళ్తున్నాము అని చెప్పేసి అని చేసుకో చెప్పుకోవచ్చు, అనుకోవచ్చు. ఈ ఇదేంటంటే ఇండియాకి ఒక గర్వకారమైన ప్రైడ్ మూమెంట్ అవుతుంది. తర్వాత ఏదైతే లో ఫ్యూయల్ వాళ్ళు జాయిన్ అయిన ల్యాండ్ కావాల్సి వస్తుందని చెప్పారో ఇక్కడ ఎఫ్ థర్టీ ఫైవ్ని, దీనికి ఇండియన్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం ఫ్యూయల్ ఇవ్వడానికి రెడీ అయ్యాం, ఫ్యూయల్ ఇచ్చాం. ఫ్యూయల్ ఇచ్చిన తర్వాత కూడా ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది ఎగరలేకపోయింది. ఎగరలేకపోవడం కారణం ఏందన్నది క్వశ్చన్ వస్తాయి ఆటోమేటిక్గా. అక్కడ ఏమైంది, ల్యాండింగ్ గేర్ సంబంధించిన ఏదో ఇష్యూ వచ్చింది, మెకానికల్ ఇష్యూ అని చెప్పేసి అన్నారు. మెకానికల్ ఇష్యూ వస్తే ఇప్పుడు మనకి లోకల్లో ఉండే మనకి IndianAirForce సంబంధించిన వాళ్ళకి ఎవరికి కానీ, లేకపోతే లోకల్లో ఎయిర్ ఫోర్స్ ఎయిర్ క్రాఫ్ట్ అక్కడ ఉండే మెయింటెనెన్స్ ఇంజనీర్లకు కానీ దీన్ని రిపేర్ చేసే సామర్థ్యం ఉండదు. ఎందుకంటే మనకి ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది మనకు ఎఫ్ సిరీస్ సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్స్ మన ఇండియాలో లేవు కాబట్టి వాటికి సంబంధించిన టెక్నాలజీ కానీ వాటికి సంబంధించిన మెషినరీ కానీ ప్రాపర్ ఎక్విప్మెంట్ కానీ మన దగ్గర ఉండి ఉండకపోవచ్చు. సో మనం చెయ్యలేదు. ఈ FighterJet ఎక్కడైతే ల్యాండ్ అయిందో ఆ ల్యాండ్ అయిన వెంటనే మన వాళ్ళు ఏం చేశారంటే ఒక హ్యాంగర్ స్పేస్ ఇస్తాము, హ్యాంగర్లో పెట్టుకోండి అని చెప్పి యూకేని అడిగారు అన్నట్టు. అయితే వాళ్ళు యూకే వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేశారు ఆ ప్రపోజల్ హ్యాంగర్లో పెట్టుకోవడానికి. ఇది ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఓపెన్ ఎయిర్లో ఉంటే దాని దగ్గరికి ఎవరు వెళ్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, వెళ్ళట్లేరా, లేదా దాన్ని ముట్టుకుంటున్నారా, దాంట్లో ఎక్కడం ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా స్పైయింగ్ చేయడం చేస్తున్నారా అన్నది వాళ్ళకి గమనించేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. తర్వాత శాటిలైట్ నుంచి కూడా స్పైయింగ్ చేసుకుంటూ ఉంటారు వీళ్ళు, రాయల్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, యూకేకి సంబంధించిన నేవీ వాళ్ళు, తర్వాత యూకే గవర్నమెంట్ వాళ్ళు రకరకాల స్పైయింగ్ చేసుకుంటూ ఉంటారు. దాని మీద శాటిలైట్ ఇమేజరీ ఇస్తుంది, దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. అదే కనుక హ్యాంగర్లో పెడితే వాళ్ళకి అబ్జర్వేషన్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. సో అదొక పాయింట్లో వాళ్ళు జాగ్రత్త పడ్డారు అన్నట్టు. ఈ FighterJet పెట్టారో దానికి దగ్గరలోనే ఒక మెడికల్ ఎమర్జెన్సీ సెంటర్ ఉంటే దానికి ఒక గ్లాస్ విండో ప్యానల్ నుంచి అక్కడ కూర్చోబెట్టుకొని దీనికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు పైలట్లని, దానికి సంబంధించిన మెకానిక్స్ ఎవరైతే వచ్చున్నారో వాళ్ళని కూడా అక్కడ కూర్చోబెట్టి దాన్ని ట్వంటీ ఫోర్ సెవెన్ వాళ్ళ అబ్జర్వేషన్లో పెట్టారు అన్నట్టు. ఇండియన్ గవర్నమెంట్ సంబంధించిన సిఐఎస్ఎఫ్ వాళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే U K government royal air force సంబంధించినటువంటి పైలట్స్ ఎవరైతే ఉన్నారో పైలట్స్, వాళ్ళు దానికి సంబంధించిన క్రూ ఎవరైతే ఉన్నారో, మెకానిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని ట్వంటీ ఫోర్ సెవెన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అన్నట్టు. ఇదంతా జరగబట్టి ఎంత అవుతుంది మనకి దగ్గర ఆల్మోస్ట్ టూ వీక్స్ అవుతుంది. మెకానికల్ ఇష్యూ కానివ్వండి లేకపోతే ఫ్యూయల్ ఇష్యూ కానీ ఏది ఉంటే వన్ ఆర్ టూ డేస్లో సార్ట్ అయిపోవాలి కదా అన్నది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చిన తర్వాత ఇంకోటి ఏమవుతుంది, ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ అంటే గ్లోబల్గా చూసుకుంటే యూఎస్ సప్లై చేసేది, తర్వాత యూకేకి సంబంధించిన కస్టమైజేషన్ చేసుకున్నటువంటి ఎయిర్ క్రాఫ్ట్ కాబట్టి FighterJet కాబట్టి దాని స్టెల్త్ గిల్త్ లాక్హీడ్ మార్టిన్ కంపెనీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఇష్యూ అంతా చాలా అంటే చాలా కోట్లతో కూడుకున్నట్టు విషయం, మిలియన్స్ ఆఫ్ డాలర్ సంబంధించిన విషయం ఇది. Air craft value it self చాలా కాస్ట్లీ ఎక్కువ ఉన్నది. అయితే ఇటువంటి ఇటువంటి FighterJet అంటే కా వార్ మోడ్లో, స్టెల్త్ మోడ్లో ఉండి అంటే లైక్ అడ్వాన్స్డ్ FighterJet అటువంటిది ఇప్పుడు ఒక మెకానికల్ ఇష్యూ వలన ఫ్యూయల్ వలన ఎగరలేకపోతుందా అన్నది క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే రెండు వారాలు అన్నది చిన్న చిన్న విషయం కాదు, చాలా ఎక్కువ టైం పట్టింది. క్వశ్చన్స్ రావడం మొదలుపెట్టినాయి అన్నట్టు. ఇది నిజంగా మెకానికల్ ఇష్యూనా లేకపోతే ఎలక్ట్రానిక్ సంబంధించిన ఇష్యూ జరిగింది అన్నది క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఒకవేళ ఎలక్ట్రానిక్ సంబంధించిన ఇష్యూ ఏది ఉంటే ఎఫ్ థర్టీ ఫైవ్కి సంబంధించినంత వరకు కాస్తో కూస్తో ఏదన్నా లాక్యూనా ఉందని కానీ లేకపోతే ఫెయిల్యూర్ కానీ జరిగిందని చెప్పేసి అనుకోవచ్చు అన్నట్టు. లేదు ఇండివిజువల్ ఫ్లైట్కి సంబంధించిన ప్రాబ్లం అనుకునేది ఉంటే దాన్ని సాల్వ్ చేయడానికి రాయల్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి కొంతమంది మెకానిక్స్ వచ్చారు, వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. తర్వాత ఇప్పుడు దీన్ని లిఫ్ట్ చేయడందుకు యూకే గవర్నమెంట్ ఏం చేసుకుంటుందంటే, యూకే ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ట్రాన్స్పోర్ట్ ఒక ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్ పంపించేసి దాంట్లో దీన్ని షిఫ్ట్ చేసుకోండి, ఇక్కడ నుంచి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకోండి కంటే అగైన్ మళ్ళీ వాళ్ళ హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ వేల్ వెజల్లో కానివ్వండి లేకపోతే డైరెక్ట్ యూకే కానీ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే సమ్వేర్ మనకు వచ్చే డౌట్ ఏంటంటే ఎఫ్ థర్టీ ఫైవ్లో ఎక్కడో ఒక సీరియస్ ప్రాబ్లం ఉంది అన్నది మనకు అర్థమవుతా ఉంది. లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ కూడా ఈ రెండు వారాల పైన వీళ్ళు స్పేస్ ఆక్యుపై చేసుకున్నారు కాబట్టి దానికి ఏమన్నా కొంచెం రెంట్ ఛార్జ్ చేయాలని చెప్పేసి అని అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఎయిర్ క్రాఫ్ట్ ఎక్కడైనా సరే ఎయిర్పోర్ట్లో కనుక ఏదైనా ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ ల్యాండ్ అవుతే దానికి సంబంధించిన వెయిట్ని బట్టి సైజుని బట్టి మనం ఏం చేస్తారంటే ఎయిర్ క్రాఫ్ట్కి ల్యాండింగ్ ఫీజు ఉన్నది, తర్వాత పార్కింగ్ ఫీజు కూడా ఏదైతే ఆపరేట్ చేస్తారో ఆ సంస్థ వసూలు చేసుకుంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇది పెద్ద ఎయిర్ క్రాఫ్ట్ కాదు అట్లని చెప్పి వెయిట్ ఎక్కువ ఉండేది కాదు, ఈ లైట్ వెయిట్ వెహికల్ లైట్ వెయిట్ కింద కేటగిరీ కింద వస్తాయి. బట్ స్టిల్ ఏంటంటే ఒక రన్వేలో మూవ్మెంట్ ఉండే ప్లేస్ని ఇది ఆక్యుపై చేసుకొని పెట్టుకుంటుంది కాబట్టి ఆ ప్లేస్లో ఇప్పుడు మూవ్మెంట్ జరగట్లేదు కాబట్టి ఆ స్పేస్ యూజ్ చేసుకోలేకపోతున్నాం అంటే అంతవరకు కొంత లాస్ కిందనే పెట్టుకోవచ్చు. అంటే ఆ ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ సంబంధించినంత కొంత లాస్ కింద పెట్టుకోవచ్చు అన్నట్టు. ఆ లాస్ను రికవర్ చేసుకోవాలా, దానికి గవర్నమెంట్ నెగోషియేట్ చేస్తున్నట్టుంది. ఒకవేళ గవర్నమెంట్ కనుక ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఫిక్స్ చేస్తే ఆ అమౌంట్ని యూకే వాళ్ళు పే చేస్తారా లేకపోతే నెగోషియేట్ చేసుకొని నల్లిఫై చేస్తారా ఏందన్నది ఇంకా మనకు తెలియదు. ఒకవేళ జరిగితే ఆ విషయంలో మరొకసారి డిస్కస్ చేస్తుంది. ఈ అంటే ఈ ఎయిర్ క్రాఫ్ట్ అన్నది ఇండియాలో ల్యాండ్ కావడం వల్ల ఇండియన్ గవర్నమెంట్ కానివ్వండి లేకపోతే IndianAirForce వాళ్ళు కానీ ఏమన్నా నేర్చుకోగలుగుతారా అన్నది ఒక డౌట్ వస్తూ ఉంటుంది చాలామందికి. ఇదేంటంటే ఓన్లీ ఎక్స్టర్నల్గా మనం చూసి దాన్ని క్లోజ్గా చూసుకోండి, దాని స్పెసిఫికేషన్స్ కలర్లో లేకపోతే దాని ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో దాని ఎక్స్టర్నల్ స్పెసిఫికేషన్ మాత్రం చూడవచ్చు. కాకపోతే ఈ ఎక్స్టర్నల్ స్పెసిఫికేషన్ అన్నది ఆల్రెడీ లాక్హీడ్ మార్టిన్ కంపెనీ వెబ్సైట్లోకి వెళ్తే వాళ్ళు ఆల్రెడీ దాని వింగ్ స్పాన్ ఎంత, దాని టైర్ ఎంత, దాని దాని కథ ఎంత, దానికి ఏమేమి వాడతారు, ఏ కలర్స్ వాడతారు, ఏ పెయింట్ వాడతారు, ఏ కైండ్ ఆఫ్ ఇంజన్ వాడుతున్నారు, అవన్నీ ఆల్రెడీ స్పెసిఫికేషన్స్ మొత్తం ఉంటాయి. సీక్రసీ ఎక్కడ ఉంటుందంటే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ఏదైతే వాడుతూ ఉంటారో, ఎలక్ట్రానిక్ సాఫ్ట్వేర్ ఏదైతే వాడతారో, తర్వాత దాని వెయిట్ క్యారింగ్ కెపాసిటీ ఏదైతే ఉంటుందో, బాంబ్స్ వాడుకునేది వాడే టెక్నాలజీ, స్టెల్త్ మోడ్ కోసం ఏదైతే వాడతారో టెక్నాలజీ, అదన్నది క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది బయటికి తెలియదు. దాన్ని కేవలం ఎయిర్ క్రాఫ్ట్ని బయట నుంచి అబ్జర్వ్ చేసినంత మాత్రాన మనకు కూడా తెలిసే ఆస్కారం లేదు. కేవలం ఏంటంటే ఒక టెక్నికల్ ప్రాబ్లం ఏదో వచ్చింది, ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేకపోతున్నారు. ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేకపోతున్నారంటే ఎఫ్ థర్టీ ఫైవ్ అనే దానికి ప్రాబ్లం వచ్చింది అన్నది ఒక ఒక గ్లోబల్గా ఒక క్వశ్చన్ వస్తూ ఉంది. ఇది ఇండివిజువల్ ఫ్లైట్ సంబంధించిన విషయమా లేకపోతే టోటల్ ఎఫ్ థర్టీ ఫైవ్ సంబంధించిన ఇష్యూ అన్నది రాను రాను మనకు తెలుస్తుంది. ఈ క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి సంబంధించి డిస్కషన్ చేసుకుందాం. Till then, thank you.